మీరు లక్కీగా ఫీల్ అవ్వాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్లో కొంచెం గట్టిగానే బ్రేక్ వచ్చింది బ్రేక్ వచ్చినా మీన్ బ్రేక్ రావడం ఇన్ ద సెన్స్ మన భాషలో చెప్పాలి అంటే గ్యాప్ వచ్చింది గ్యాప్ వచ్చినా గానీ మళ్ళీ మిమ్మల్ని ప్రేక్షకులు ఇంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అంటే నమ్మరండి ఈటీవీ తర్వాత నాకు మళ్ళీ నా సెకండ్ లైఫ్ జమినీ దేవతండి జమిని టూ థౌసండ్ ఎయిట్ లో జీ దేవతలో చేసాను క్యారెక్టర్ హీరోగా చేసా గోపి క్యారెక్టర్ అది ఎంత అంటే కిట్టుగాడు గురించి ఎంత చెప్పుకుంటారో ప్రియాంకలో రాజీవ్ గురించి ఎంత చెప్పుకుంటారో ఇవాళ్ళకి నాకు దేవత గురించి అంత చెప్తారు నాకు అది దాదాపు ఒక ఆరేళ్ళు వచ్చిందండి మెకానిక్ క్యారెక్టర్ మీరు నమ్మరండి ఇవాళకి చాలా మందికి అంటే ఈ ఈ కార్పొరేట్స్ ఉన్నాయి కదా స్టార్మా జీ ఈ కార్పొరేట్ లో వాళ్ళకి మామూలుగా క్లాసెస్ చెప్తూ ఉంటారు ఏంటి వీళ్ళకి ఈ మార్కెటింగ్ గురించి చెప్తారు చెప్తున్నప్పుడు ఇవాళ్ళకి ఆ జమిని దేవత ఎగ్జాంపుల్ గా చూపిస్తారు వాళ్ళు ఎందుకు చూపిస్తారంటే మా ప్రొడ్యూసర్ కి దాదాపు రెండు వేల పద్నాలుగులో లో ఆరు కోట్లు వచ్చాయండి ఆయనకి రఫ్ గా ఆ సీరియల్ మీద ఆరు కోట్లు కోట్లు అప్పట్లో పద్నాలుగులో రెండు వేల ఆరు కోట్లు సంపాదించారు ఎలాగండి అందులో నాది నాకు రెండు చొక్కాలు రెండు ప్యాంట్లు మా హీరోయిన్ కి మూడు చీరలు సబ్జెక్ట్ మొత్తం లోవర్ మిడిల్ క్లాస్ మణికౌంట్ ఒక ఇల్లు మన సర్పంచ్ గారు ఉన్నారు కస్తూరి నరేంద్ర గారు ఆయన ఇల్లండి అంటే వాళ్ళ అమ్మగారు ఆ ఇంట్లో ఉండేవారు అది సింపుల్ గా ఒక పెంకుటిల్లు ఒక టూ బెడ్రూమ్ పెంకుటిల్లు అండి అదే ఇంట్లో మేము ఆరున్నర సంవత్సరాలు చేసాం అదే ఇంట్లో అదే హౌస్ కార్ మెకానిక్యల్ ఆ మెకానిక్ మావిడ క్యారెక్టర్ గాయత్రి గారు చేశారు గాయత్రి గారు చేశారు గాయత్రి గారు అర్చన ఆవిడ ఆవిడకి మూడే చీరలు కాటన్ చీరలు మూడే ఒక మెకానిక్ డ్రెస్ రెండు చొక్కా అండి అంటే ఎందుకు దాన్ని మార్కెటింగ్ లో చూపించారంటే ఎక్కడ పెద్ద పెద్ద కార్లు వాడకుండా పెద్ద పెద్ద బంగ్లాలు వాడకుండా ఒక ఆరేళ్ల పాటు కంటెంట్ మీద ఒక నడిపించారు కానీ ఎట్లా ఉంటారు సార్ మీరు అంటే ఆల్రెడీ మూవీస్ చేసి సీరియల్స్ చేసి కొంచెం లగ్జరీ లైఫ్ కి లగ్జరీస్ ఐ మీన్ అంటే మీరు అలవాటు పడిపోయే లొకేషన్స్ అన్ని కూడా ఇప్పుడు ఈటీవీలో చూస్తే కొంచెం హైఫై గానే ఉంటాయి అండ్ అలాంటి టైంలో మీరు వెళ్ళి ఆ పెంకటిళ్ళల్లో అన్నన్ని సంవత్సరాలు షూట్స్ చేయాలంటే మీరు కంఫర్టబుల్ ఫీల్ అవుతారా ఫస్ట్ ఇబ్బంది అండి అంటే ఆటోమేటిక్ నా ప్యాషన్ అండి ఏమైపోయిందంటే మీ నమ్మరు సీన్ చేయాల్సి వచ్చింది మురిక్కలో పక్కన కూర్చొని బోన్ చేయాలండి లిటరల్ గా చేశా తెచ్చేసిన తర్వాత అది వేరే విషయం కాకపోతే అది క్యారెక్టర్ ఆ గోపి అనేవాడు వాడు అంతే అంటే వాడు హవాయి చెప్పు మెకానిక్ అనేదిక్చురల్ గా ఎంత నార్మల్ గా ఉండాలి అంటే వాడు కింద కూర్చొని బోన్ ఒక చిన్న ఒక చిన్న అరిటాక్ తీసుకుని తినేయడం ఈ టైప్ క్యారెక్టర్ ఒక హీరో ఉండ స్ప్లెండర్ ఉండేది అది కూడా ఎలాంటి మా వాళ్ళు ఎలాంటి స్ప్లెండర్ తీసుకొచ్చారంటే అప్పటికే పాత పడిపోయిన స్ప్లెండర్ తీసుకొచ్చారు అంటే పది సార్లు కిక్ కొట్టి దగ్గర స్టార్ట్ స్ప్లెండర్ స్పెండర్ నాదిరిగేది అంటే ఎలా అంటే మేకప్ లేకుండా అంటే ఎంత నా ఫేస్ ఆరేళ్ల పాటు ఎలా అయిపోయిందంటే నాకు కనీసం తర్వాత నేను ఒక నాలుగైదు సార్లు ఫేషియల్ కి వెళ్ళా గోల్డ్ ఫేషియల్ కి ప్లాటినం ఫేషియల్ కి ఆ కెళ్ళా అయిపోయిన తర్వాత మొత్తం టైం స్కిన్ అంటే బాడీ మొత్తం టైం ఎవరికి చేసేవండి అదొకటి నాకు ఎంత లైఫ్ ఇచ్చిందంటే ఒక్కసారి నన్ను సప్తం లేపిందండి పైకి అప్పటిదాకా కౌశిక్ చేసేవాడు ఎప్పుడైతే గ్యాప్ వచ్చిందన్న మీకు రెండు వేల ఆరులో గ్యాప్ వచ్చాక టూ ఇయర్స్ గ్యాప్ అండి అప్పుడు బిగ్ బిగెఫ్ఎం లో ఆర్జే సెలబ్ జాక్ గా చేశాను హో మీరు బిగ్గెఫ్ఎం లో కూడా వర్క్ చేసిన జాగ్ చేశాను ఈ విషయం ఎక్స్క్లూజీ ఎవరికి తెలియదు నేను యాంకర్ జాన్సీ నేను తను మిద్దరం సెలబ్ జాక్స్ గా చేశాను తను పొద్దున పూట బ్రేక్ ఫాస్ట్ షో చేసేది నేను వీకెండ్ సాయంత్రం ఫుడ్ షో చేసేవాడి సహజంగా మీ వాయిస్ అందుకే సార్ అంత అద్భుతంగా ఉంటది తెలుసా నాకు మీరే డబ్బింగ్ కదా అన్నిటిలో కూడా మీరే డబ్బింగ్ మాడ్యులేషన్ ఎలా కావాలంటే మీరు అలా తెప్పుకోగలరు కదా బేసిక్గా అంటే నేను సావిత్రి గారి అభిమాని అండి రంగారావు గర్ అభిమాని ఆ వాళ్ళ చిన్నప్పటి నుంచి మా నాన్నగారు వాళ్ళ సినిమాలు చూపించి చూపించి నాకు ఆ టైమింగ్ పట్టుకున్నా అంటే నంబర్ మీరు దేవతలో నేను చేసిన గోపి క్యారెక్టర్ ఇన్స్పిరేషన్ సావిత్రి గారు ఆవిడ ఎలా అయితే యాక్ట్ చేస్తారో అందులోంచి అంటే బేసిక్ ఫీమేల్ కదా అంటే దాన్ని కొంచెం మార్చి అంతే ఇవాళ్ళ దేవతకు అందరూ నన్ను గోపిగా కౌశిక్ బాగా చేశాడు అంటే దాని క్రేట్ మొత్తం మహానెడ్డి సావిత్రి గారికి ఆవిడ చేసిన పర్ఫార్మెన్స్ మొత్తం కొంచెం మ్యాన్లీగా మార్చి నేను ఆడుకున్నాను అదే హోంవర్క్ మా ఇంట్లో మిస్ అమ్మ సినిమా నాది ఆడజన్మే సావిత్రి గారి సినిమాలు సుమంగళి మంచి మనసులు ఆవిడ సినిమాల్లో ఆవిడ హావభావాలను చూసి ఇది అబ్బాయి చేస్తే అలా ఉంటుంది అని హోంవర్క్ చేసుకుని అలాగే రంగారావు గారి సినిమా సుఖ దుఃఖాలు కలిసి ఉంటే కలుసు సుఖం మిస్సమ్మలో రంగారావు గారి కామెడీ టైమింగ్ ఇవన్నీ నేను నోట్ లిటరల్ గా వీడియో క్యాసెట్ పెట్టుకుని నోట్ చేసుకునేవాడిని ఓహో ఇక్కడ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడని దాన్ని ఆడు ఏం చేసేవాడు దాన్ని అది చూసుకుని అర్థంలో ప్రాక్టీస్ చేసేవాడిని ఇదైతే ఎలా ఉంటుంది మీరు ప్రత్యేకంగా బయట యాక్టింగ్ నేర్చుకోవడం నేర్చుకోలేదు నేర్చుకోలేదా అంటే మీ బిగినింగ్ లో మీరు కిట్టిగాడు చేసినప్పటికీ కూడా యాక్టింగ్ లేదు ఇప్పుడు కెమెరా భయం లేదు కిట్టిగాడు చేస్తానండి తర్వాత గ్యాప్ వచ్చేసింది డిగ్రీ చేసినప్పుడు మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చాను యాక్టింగ్ నేర్చుకోవాలి అక్కడ నాకు యాక్టింగ్ ప్రత్యక్షంగా నేర్పించింది డైరెక్టర్ ఉప్పలపాటి నారాయణరావు గారు అండి ప్రియాంక డైరెక్టర్ ఆయన అంటే ఆయనకి ఆ క్రెడిట్ దక్కుతుంది ఆయన నేర్పించారు నాకు అంటే అప్పటి దాకా నాకు యాక్టింగ్ వచ్చిన చాలా పెద్ద ఫీలింగ్ ఉండేవాడిని యాక్టింగ్ నేర్పించడం అంటే అంటే షూటింగ్ స్పాట్ లో ఇలా చేయాలి అని ఎక్స్ప్రెషన్ నేర్పించడమా అలా అయితే పర్లేదండి ఒకసారి కొట్టాడు నన్ను కొట్టాడు ఇలా గోపనీ కొడితే ప్రియాంక రాజు క్యారెక్టర్ కి అది స్టార్ట్ అయిన కొత్తలోనే ఆ సీరియల్ స్టార్ట్ అయిన కొత్తలోనే ఒక ఆర్టిస్ట్ ఒక సెట్ కి వచ్చారు మామూలుగా అప్పుడు ఎంగేజ్ కదండి చాలా ఎంగ్ లో ఉంటాం ఒక్కనొక ఇన్ఫ్రాచువేషన్ క్రషస్ చూడగానే కొంచెం నేను సీరియల్ బయట అందరూ మిమ్మల్ని చూసి క్రష్ ఫీల్ అవుతుంది సీరియల్ లోపల మాత్రం చూసి క్రష్ ఫీల్ అయ్యి ఇన్ఫాచుయేషన్ ఫీల్ అయ్యి ఆవిడతో మాడేస్తాను కూర్చుని మాడుతున్నా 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 ఇల్లు లైటింగ్ అవుతుంది కెమెరా అంతా పెట్టేశారు నాకు అష్టం డైరెక్టర్ సీన్ పేపర్ ఇచ్చాడు సార్ మీదే షార్ట్ చదువుకోండి మీ డైలాగ్ మీదే అన్నాడు తీసుకుని పక్కన పెట్టి ఎక్కడ ఉంటారు మీరు ఏం చేస్తుంటారు మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా నేను నా పనిలో చెప్పండి అలా చెప్తుంటే ఆవిడ పాపం చెప్తాను సిన్సియర్ గా లేదండి రిలేషన్షిప్ అని చెప్పింది ఆయన నేను ఆగాలి కదా అవును ఆయన ఎక్కడ ఉంటారండి అంటే నాకేదో ఒక క్యూరియాసిటీ ఆవిడకైనా బ్రేక్అప్ అయిపోతే ట్రై చేసేసుకుందాం ఏమో నా ఫీల్ లో ఉన్నా నేను ఇలా మా ఆడేస్తున్నాను షార్ట్ రెడీ వచ్చాను అస్టన్ డేటర్ నేను సీన్ చూడాల చూడలేదా

తిరిగాను కళ్ళలో నీళ్లు తిరిగిపోయి నాకు అందరూ చూస్తున్నారు అవమానం అంటే నాకు కొట్టిన అవమానం ఫీల్ అవుతున్నా అందరి ముందు కొట్టిసాడి పైన క్రేడ్ మీద కెమెరామెన్ మీద కింద చూస్తున్నాడు లైట్ మన అందరూ నాకే చూస్తున్నారు ఆర్టిస్ట్ అందరూ చూస్తున్నారు ఆర్టిస్టులు ఆర్టం కొట్టి నువ్వు ఎందుకు వచ్చావు ఇండస్ట్రీకి అవసరం అని అడిగాడు సరే యాక్టర్ వచ్చాను ఏం చేస్తున్నావు ఓకే ఆయన చూసారా దూరం నుంచి చూసాడే అన్నా ఓకే ఏం చేస్తున్నావు సరే మాట్లాడుతున్నాను మాట్లాడడం తప్పు కాదు కౌశిక్ నీకు అష్టం డేట్ రెండింటికి సీన్ ఇచ్చాడు పావు గంట ముందు సీన్ ఇచ్చాడు నీకు నువ్వు సీన్ చదువుకోకుండా అమ్మాయితో కబుర్లు పెడుతున్నావు మాట్లాడుతూ తప్పనట్లు నీ కో ఆర్టిస్ట్ నువ్వు మాడుకోవచ్చు ఎప్పుడైనా మాడుకోవచ్చు అమ్మాయి నీతో కలిసి పనిచేస్తుంది నెక్స్ట్ టూ ఇయర్స్ నీతోనే పనిచేస్తుంది అమ్మాయి అది అర్జెంట్ అర్జెంట్గా ఇప్పుడు అమ్మాయితో నువ్వు అన్ని అమ్మాయి పుట్టు పర్వతాలు అప్పుడు అడిగేలా నువ్వు సార్ ఓకే ఇంతకీ అమ్మాయి మీ కో ఆర్టిస్ట్ నా కో ఆర్టిస్ట్ ఆ రోజు వచ్చింది సార్ నేనేదో చూడగానే క్యూరియాసిటీ కొద్ది ఏదో ఇంప్రెస్ అయిపోవాలా ఇంప్రెస్ చేసారని మాడేస్తూ ఇది పక్కన పెట్టిస్తాను నా ని అయిపోయిందండి నేను మధ్యాహ్నం భోజ అవమానం ఫీల్ అయ్యా ఆయన ఏమన్నా అంటే ప్రొడక్షన్ మేనేజర్ని పిలిచి వన్ అండ్ హాఫ్ పేజ్ డైలాగ్ అండి ప్రొడక్షన్ మేనేజర్ని పిలిచి టూ మినిట్స్ టైం ఇస్తా కౌషప్ నీకు టూ మినిట్స్ ఈ డైలాగ్ నువ్వు ఇప్పుడు సింగిల్ టేక్లో చెప్పకపోతే ప్రొడక్షన్ మేనేజర్ పిలిచి నేను పంపించండి ఇంటికి అన్నాడు నాకు అసలు నాకు అసలు ఫస్ట్ టైం బ్లాంక్లో ఉన్నా పంపిచ్చి అన్న టూ మినిట్స్ టైం ఇస్తాను డైలాగ్ చదువుకో బట్టి ఇప్పుడు ఈ షార్ట్ లో నువ్వు సింగిల్ టేక్ లో అనుకో నీ ప్లేస్ లో ఇంకొన్ని పెట్టేస్తున్నా మేనేజర్ గారు ఈ అబ్బాయి ఇప్పుడు చెప్పలేకపోతే పంపించండి ఖాళీ అప్పటికప్పుడు ఏంటో తెలుసు సింగిల్ టేక్ లోకి అందరు చప్పట్లు కొట్టారు బాగా వచ్చింది షార్ట్ సింగిల్ టేక్ లో ఉంటుందిగా ఉంటుంది ప్రాంప్టింగ్ తీసుకోనుగా అసలు నాకు అలవాట్లేదు చిన్నప్పుడు ప్రాంప్టింగ్ తీసుకోండి నేను మా తమ్ముడు ఎప్పుడు ప్రాంప్టింగ్ తీసుకో ఎంత పెద్ద డైలాగ్ అయినా బట్టి బట్టి చెప్తాం ప్రాంప్టింగ్ అందరికి ఉంటుంది వాడు తెలుగు ఇంట్రెస్ట్ లో నేను మా తమ్ముడు ఇంకో ఇద్దరు అంతే ప్రాంప్టింగ్ లేకుండా చెప్పేవాళ్ళు చేసిన ఎక్స్పీరియన్స్ మూవీస్ లో ప్రాంప్టింగ్ ఉండదు ఉంటుంది మూవీస్ లో ప్రాంప్టింగ్స్ ఈ ఉన్నాయి బట్ అలానే కాదు బేసిక్ నాకు ఇష్టం లేదు అంటే ప్రాంప్టింగ్ తీసుకోవడం తప్పని కాదు ఒక చోట వేస్తాం ఇప్పుడు డైలాగ్ నాకు వస్తే నా బాడీ లాంగ్వేజ్ నా కంట్రోల్ లో ఉంటుంది నేను ఎక్కడ పాజిస్తా అదే ప్రాంప్టర్ ప్రాంప్టింగ్ తీసుకున్నాను నేను పరిగెట్టేయాలిగా అది చెప్పి చెప్పేయాలి అదే నాకు వచ్చి అనుకోండి ఏంటి ఇప్పుడు ఏం చేస్తున్నావు నా ఇష్టం నేను ఆపుకుంటే ఎక్కడగా ఉంటే అక్కడ అంతే తీసుకోవడం తప్పని నేను కానీ నాకు మా తమ్ముడికి ఇష్టం ఉండదు సో అలా చెప్పేసాను షార్ట్ వర్క్ అయిపోయింది బ్రేక్ ఇచ్చారు నేను చేయట్లా కూర్చున్నాం దూరంగా కూర్చున్నా వెళ్ళి అదే కొంచెం ఇదంతా అవమానంగా ఫీల్ అయింది ఆయన వచ్చాడు మా డైరెక్టర్ గా ఉప్పలపాటి గారి దగ్గరికి వచ్చాడు ఏంట్రా ఏంటి ఫీల్ అయ్యావా అన్నాడు అవును సార్ అమ్మా నువ్వు చేసింది కరెక్టా లేదు సార్ కౌశికడు గుర్తుపెట్టుకో నువ్వు ఇండస్ట్రీకి నీకు ఒక ఉద్యోగం వస్తే మైక్రోసాఫ్ట్ లో నాకు ఉద్యోగం వచ్చింది మైక్రోసాఫ్ట్ లో ఆ ఉద్యోగం మానేసి ఇక్కడ ఏదో నువ్వు సాధించాలని వచ్చావు కదా మైక్రోసాఫ్ట్ లో వచ్చావు కదా అది సాధించు నువ్వు ఇవన్నీ ఎప్పుడూ ఉంటాయి లైఫ్ లో నీ ఆర్టిస్టులు ఉంటారు నీ పక్కన అమ్మాయిలు మాట్లాడతారు నీ రేపు అమ్మాయిలు అప్పుడు చెప్పాడు అప్పుడు ఇంకా ప్రియాంక టెలికాస్ట్ స్టార్ట్ అవ్వాలి రేపు ఈ సీరియల్ చూసి అమ్మాయిలు లైక్ చేస్తారు అమ్మాయిలకి నీ మీద క్రష్ ఉండొచ్చు నువ్వు ఒక చాక్లెట్ బాయ్ అవుతావు అన్ని ఉంటాయి బట్ అన్నిటికన్నా మన వర్క్ ముఖ్యం మనకి సో ఇవాడు గుర్తుపెట్టుకో లైఫ్లో నీకు ఎవడైనా ఫస్ట్ ఒక నువ్వు ఏదే కాదు ఏ సీరియల్ చేసినా సినిమా చేసినా నాటకం నాటికేసినా ఫస్ట్ స్క్రిప్ట్ చదువుకో స్క్రిప్ట్ చదువుకున్నాక నువ్వు ఏం కౌంటర్ చేసుకో ఆ రోజు నుంచి ఇవాళ అండి పొద్దున్న లొకేషన్కి టిఫిన్ టిఫిన్తో పాటు స్క్రిప్ట్ తీసుకుంటా టిఫిన్ చేస్తూ స్క్రిప్ట్ చదువుకుంటా స్క్రిప్ట్ చదువుకున్నాకే మిగతా కబుర్లు ఏమైనా పెట్టుకుంటాను అంటే అలవాటు అయింది అప్పటి నుంచి అంటే ఆయన అంటే ఆ చెంపదెబ్బ నా లైఫ్ గుణపాఠం అండి అందుకని నేను లైఫ్ లో మర్చిపోను మా గురువు గారిని అంటే ఆయన అప్పుడు నేర్పించాడు అంటే అప్పటిదాకా ఏంటంటే యాక్టింగ్ అంటే కాలు కాలువడం స్టైల్ అనుకున్నా కాదు ఆయన నాకు మెథడ్ యాక్టర్ ఈ క్యారెక్టర్ లా చేయాలరా ఇంతే పదిలో చేయాలి అంటే రాజీవ్ క్యారెక్టర్ ని ఆయన మోల్డ్ చేసిన విధానంలోనే ఆయన చెప్పింది నేను చేస్తాను నా గొప్పతనం లేదండి ఉప్పలపాటి గారు నాకు ఇలా చేయాలరా కళ్ళు ఎక్కువ ఎత్తకు కనుబొమ్మలు ఎత్తకు మామూలుగా చూడు ఇలా అక్కల మామూలుగా చూడు అని అడిగాను ఎందుకు సార్ అడిగాను ఎందుకు సార్ ఇలా చేయకూడదు అంటే అప్పుడు ఆయన చెప్పాడు మరి నాటికలో నాటకంలో చేసే ఆర్టిస్టులకి వందో కుర్చీలో ఉన్నవాడికి కనిపించాలి కాబట్టి ఎక్కువ చేయాలరా టీవీకి వచ్చేప్పటికి మనం దాని సగం తగ్గించాలి సినిమాకి వచ్చేప్పటికి ఇంకా సగం తీసేయాలి ఎందుకంటే సినిమా సౌండ్ స్క్రీన్ ఇప్పటి మామూలుగా నాటకానికి షాక్ అవ్వాలంటే ఇలా అవ్వాలి ఎందుకంటే వంద కూర్చోవాడికి ఎక్స్ప్రెషన్ కనిపించాలి చివరి వాడికి అదే టీవీకి వస్తే ఇలా అవ్వాలి అదే సినిమాకి వస్తే చాలు ఎందుకు సవండ్ అది చూస్తాను నేను ఆడియన్స్ సో అంతకన్నా చేయకూడదు ఇది ఆయన దగ్గర అంటే ఫిల్మ్ షూట్ కి వెళ్ళకుండా డబ్బులు కట్టకుండా ఆయన దగ్గర నేర్చుకున్న పాఠాలు ఏంటి టీవీ లైక్ షేర్ కామెంట్ టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు ఇలా నమ్మాలికి ప్రవర్తడానికి బాగుంటుంది హిందూ సాయికి లైక్ యు అండ్ హావ్ ఏ జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఎందుకు ప్రాసెస్ డైట్ వెళ్ళిపోదాం ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు ఏం మర్చిపోయావు ఏదో ఆ టైం మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింటే రాయగలం గానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది శారీలో వెనకాల కట్టుకుని